అలైకుమ్ వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. బిస్మిల్లా వల్హమ్దులిల్లా వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లా, అమ్మా బఅద్. ప్రేక్షక సోదర సోదరీమణులారా, మహాశయులారా, తిర్మిజీ హదీస్ గ్రంథంలో ఒక సహీ హదీస్ హజ్రత్ అబ్దుల్లాహ్ ఇబ్నె మస్ఊద్ రదియల్లాహు తఆలా అన్హు వారిచే ఉల్లేఖించబడినటువంటిది. ఈ హదీసులో రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, మన్ ఖరఅ హర్ఫన్ మిన్ కితాబిల్లా ఫలహు హసన. ఏ వ్యక్తి అయితే పవిత్ర ఖుర్ఆన్ గ్రంథము, అల్లాహ్ యొక్క గ్రంథములో నుండి ఒక్క అక్షరము చదువుతాడో అతనికి ఒక పుణ్యం దక్కుతుంది. ఆ ఒక పుణ్యానికల్లా 10 రెట్ల పుణ్యాన్ని ప్రసాదిస్తాడు. వల్ హసనతు బి అష్రి అమ్సాలిహా. దాని తర్వాత ప్రవక్త వారు అంటున్నారు, వలా అకూలు అలిఫ్ లామ్ మీమ్ హర్ఫ్. నేను అలిఫ్ లామ్ మీమ్ ఇది ఒక హర్ఫ్, ఒక అక్షరమని నేను చెప్పడం లేదు. వలాకిన్ అలిఫున్ హర్ఫున్, కానీ అలిఫ్ ఇది ఒక హర్ఫ్, వలామున్ హర్ఫున్, ఇంకా లామ్ ఇది కూడా ఒక హర్ఫ్, వమీమున్ హర్ఫున్, ఇక మీమ్ ఇది కూడా ఒక హర్ఫ్. అంటే అలిఫ్ లామ్ మీమ్ చదివిన వ్యక్తికి 10 పుణ్యాలు దక్కుతాయి. అయితే చాలామందికి వచ్చేటువంటి సందేహం ఏమిటంటే, ఖుర్ఆన్ గ్రంథాన్ని మేము అనువాదం చదివాము, దాని యొక్క ట్రాన్స్లేషన్ చదివాము, తర్జుమా చదివాము, అయితే మనకు ఈ పుణ్యం దక్కుతుందా? సోదర మహాశయులారా, ఈ ఒక్క అక్షరానికి 10 పుణ్యాలనేటువంటిది అరబీ భాషలో పవిత్ర ఖుర్ఆన్ గ్రంథాన్ని చదవడం ద్వారానే దక్కుతుంది. ఇది ప్రత్యేకమైనటువంటి కార్యము. అరబీ భాషలో చదివే వారికి ఒక్క అక్షరానికి 10 పుణ్యాలు దక్కుతాయి. ఏ విధంగానైతే మనం నమాజులో నిలబడి అల్లాహు అక్బర్ అని చెప్పి చేతులు కట్టుకున్న తర్వాత అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అని చదివితేనే, ఈ సూర కంప్లీట్గా చదివితేనే మన నమాజ్ స్వీకరించబడుతుందని ప్రవక్త వారు అన్నారు. లా సలాత లిమన్ లం యక్రా బిఫాతిహతిల్ కితాబ్. ఒకవేళ ఒక వ్యక్తి అల్లాహు అక్బర్ అని చేతులెత్తి చేతులు కట్టుకొని సకల స్తోత్రములు, పొగడ్తలు సర్వలోకాల ప్రభు అయినటువంటి అల్లాహ్కి చెందుతాయి అని నమాజ్ చదివినట్లయితే ఆ వ్యక్తి యొక్క నమాజ్ అవ్వదు. ఎందుకంటే ఇది ప్రత్యేకమైనటువంటి కార్యము, ప్రత్యేకమైనటువంటి ఆదేశము. ఖుర్ఆన్ గ్రంథాన్ని అరబీలోనే చదివితే నమాజ్ అవుతుంది. అదేవిధంగా అరబీ భాషలో ఖుర్ఆన్ గ్రంథాన్ని అరబీ భాషలోనే చదివితే ఆ ప్రత్యేకమైనటువంటి ఒక అక్షరానికి 10 పుణ్యాలు అనేటువంటి దక్కుతాయి. తర్జుమా అనువాదం చదివితే ఆ ప్రత్యేక పుణ్యం దక్కదు. కానీ అల్లాహ్ యొక్క ఎన్నో వాక్యాలు పవిత్ర ఖుర్ఆన్ గ్రంథంలో ఉన్నాయి. అఫలా యతదబ్బరూనల్ ఖుర్ఆన అమ్ అలా కులూబిన్ అఖ్ఫాలుహా. ఇంకా వలఖద్ యస్సర్నల్ ఖుర్ఆన లిద్దిక్రి ఫహల్ మిన్ ముద్దక్కిర్. ఇలా ఎన్నో పవిత్ర ఖుర్ఆన్ గ్రంథం యొక్క వాక్యాలు మమ్మల్ని ప్రోత్సహిస్తున్నాయి, ఖుర్ఆన్ గ్రంథాన్ని అర్థం చేసుకోండి అని. ఒకవేళ ఒక వ్యక్తి ఖుర్ఆన్ గ్రంథాన్ని అర్థం చేసుకోవడానికి దాని యొక్క సరైన అనువాదము, సరైన తర్జుమా చదువుతున్నాడు, దాన్ని అర్థం చేసుకుంటున్నాడు, దాని ద్వారా ఉపదేశం స్వీకరిస్తున్నాడు, దాని ప్రకారంగా ఆచరిస్తున్నాడు, ఇతరులకు బోధిస్తున్నాడు, నేర్పిస్తున్నాడు, అలాంటి వ్యక్తికి తప్పనిసరిగా పుణ్యం దక్కుతుంది. ఇది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇచ్చినటువంటి, పెట్టినటువంటి ఒక ఆపర్చునిటీ.
కాబట్టి అల్లాహ్ మనందరికీ అవి పవిత్ర ఖురాన్ గ్రంథాన్ని అరబీ భాషలో చదవడానికి, అరబీ యొక్క భాషను, అరబీ ఉచ్చారణ, అరబీ యొక్క భాషా అంశాన్ని అభ్యసించేటువంటి అల్లాహ్ మనందరికీ సౌభాగ్యం ప్రసాదించుగాక. అల్లాహ్ మనందరికీ సత్కార్యాలు అత్యధికంగా చేసే సౌభాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.